Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మీకు ఇంకో easy and tasty snacks recipe చూపిస్తున్నాను. ఇది Day eleven snacks. ఈ స్నాక్స్ అటుకులతో మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అటుకుల మిక్చర్ తయారు చేసుకోవడానికి మనకి ముందుగా నేను ఇక్కడ మూడు కప్పుల అటుకులు తీసుకొని ముందుగా జల్లించుకుంటున్నాను. ఎందుకంటే అందులో సన్న సన్న పూస ఉంటే ఇలా సపరేట్ అయిపోతుంది. అప్పుడు మనకి అటుకులు ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మనం ఎంత నీట్గా జల్లించుకున్నా కూడా అటుకులు మిక్చర్ చేసేటప్పుడు ఆయిల్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. కాబట్టి కలర్ చేంజ్ అయినా కూడా మనం పప్పులో అవి అందులోనే వేయించుకోవచ్చు. ముందుగా నేను ఈ విధంగా అటుకులన్నీ కూడా తీసుకుని జల్లించుకొని పక్కకు తీసేసుకుంటున్నాను. ఈ మిక్చర్ ఏమంటే మనం కారా బూందీ చేసే కన్నా కూడా చాలా ఈజీగా ఈ మిక్చర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ మిక్చర్ మనం వారం వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. అటుకులని ఫ్రై చేసుకునేటప్పుడు మనం ముందుగా ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఒకవేళ హీట్ చేసుకోకపోతే ఈ విధంగా అటుకులు లోపలే ఉండిపోతాయి. అలా ఉన్నప్పుడు అటుకులు ఆయిల్ పీల్చేస్తుంది. నేను ఫస్ట్ టైం వేసి చూపించినప్పుడు అలా ఉన్నప్పుడు వేయకూడదు. ఈ విధంగా వేసిన వెంటనే పైకి లేచినప్పుడు మాత్రమే మనము ఆయిల్ని అటుకుల్ని వేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అటుకులు ఆయిల్లోకి వేసిన వెంటనే వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఆయిల్ ఇప్పుడు కొద్దిగా చల్లారి ఉంటుంది కదా, కాబట్టి మళ్ళీ ఒకసారి హీట్ చేసుకొని మళ్ళీ మనం తీసుకున్న అటుకులన్నింటినీ కూడా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో నేను క్యాష్యూస్ కొన్ని వేసి వేయించుకుంటున్నాను. వీటికి కావాల్సిందల్లా క్యాష్యూస్, వేరుశనగ గింజలు, పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి ముక్కలు. మీకు కావాల్సింటే ఎండు ద్రాక్ష కూడా యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇందులోకి పుట్నాల పప్పు ఒక కప్పు వేసి వేయించుకొని పక్కకు తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు అటుకులు వేయించుకున్న తర్వాత వేయించుకోవడం ఇష్టం లేకపోతే ముందుగానే వేయించేసుకోండి. అటుకులు వేయించడం వల్ల మనకి ఆయిల్ కలర్ అనేది కొద్దిగా చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులోకి కొన్ని వేరుశనగ గింజలు వేసి వేయించుకుంటున్నాను. ఈ వేరుశనగ గింజలు కూడా వేయించుకుని పక్కకు పెట్టేసుకుందాం. చాలా టేస్టీగా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వారం వరకు స్టోర్ ఉంటుంది. కరకరలాడుతూ కూడా తినచ్చు. ఈవినింగ్ టైం స్నాక్స్లో the best అని చెప్పచ్చు. ఇందులోకి కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి వేయించుకుందాం.
ఫైనల్గా కరివేపాకు ఒక గుప్పెడు తీసుకుని వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఈ అటుకుల మిక్చర్ ప్రిపేర్ చేసుకునేదానికి మనం చేత్తోనే మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. స్పూన్ కానీ గరిటె కానీ వాడి వాడితే అటుకులు విరిగిపోతాయి. ఇప్పుడు మనం వేయించుకున్నవన్నీ కూడా ఈ అటుకుల్లోకి వేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం యాడ్ చేసుకుందాం. పిల్లల కోసం కాబట్టి నేను కారం చాలా తక్కువగా యాడ్ చేశాను. మీకు కావాలంటే ఇంకొద్దిగా కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలిపేసుకొని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా టేస్టీ స్నాక్స్ మనం తినచ్చు. నా ఛానల్లో డైలీ ఒక స్నాక్ అప్లోడ్ చేస్తున్నాను, తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you.